పవన్ కళ్యాణ్కి హెచ్చరిక దారి చేస్తున్నాం నీ ఉడత ఊపిళ్ళికి నీ చెంచే పంపించినంత మాత్రాన దేన్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీ ఉడత ఊపిలికి ఊగేది లేదు గడిపేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్ లేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని బడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు రచ్చగొట్టం హిందువులందరూ బయటికి రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజం కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ని ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు అని చెప్పావు నువ్వే కదా ఆయనే నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ యాషాలేంటి డ్రామాలేంటి అంతకుముందు అంతకుముందు ఆశాలేంటి అంతకుముందు భాష ఏంటి అంతకుముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఈ సిగ్గుమాలిన తనం కాదా అని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు ఎత్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా వెళ్తే కారు మీద ఆళ్ళే మీ ఇంటికి మా ఇల్లు దూరం మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపులు అడిగితే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ అందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు సిగ్గుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నది నువ్వే కదా నువ్వు డౌన్ డౌన్ ఒకసారి అంటే మా వాళ్ళు వందసార్లు అంటారు డౌన్ డౌన్ అని అలాగే మచిలీపట్నం పోలీసులు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా బందర్లో హింస రాజకీయాలు మొదలవుతాయి పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది మేము శాంతి కాముఖులమే అవ్వచ్చు అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని కిరాయి మనుషుల్ని తాగుబోతుల్ని పంపించే పరిస్థితి వస్తే మీకు యాభై మంది ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు పోలీసు కూడా చెప్తున్నాం ఈ రకమైనటువంటి సంస్కృతే మీరు పెంచి పోషించి యాభై మందిని తీసుకొచ్చి మీరు వెనకాలే పరిగెత్తుకొచ్చి వాళ్ళని పంపించి వెనకాలే మీరు పరిగెత్తుకొచ్చి వాళ్ళనేమి మేము కొట్టకుండా మీరు కాపాడినంత మాత్రాన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది ఇది